ఇజ్రాయెల్ అణు రహస్యాలను సంపాదించాం వెల్లడించిన ఇరాన్. ఇజ్రాయెల్ అణు కార్యక్రమానికి సంబంధించిన కీలక సమాచారాన్ని తాము సంపాదించామని ఆదివారం ఇరాన్ ప్రకటించింది. ఇందుకు ఆధారాలను మాత్రం చూపించలేదు. నిఘా వర్గాలు ఈ విలువైన సమాచారాన్ని సేకరించినట్లు ఇరాన్ నిఘా మంత్రి ఇస్మాయిల్ ఖాదీబ్ తెలిపారు. పశ్చిమాసియాలో అణ్వాయుధాలున్న ఏకైక దేశం ఇజ్రాయెల్. అయితే ఎప్పుడూ ఈ విషయాన్ని ఆ దేశం బహిరంగంగా అంగీకరించలేదు. ఇరాన్ ప్రభుత్వ మీడియా కథనాల ప్రకారం సంవత్సరం కిందట ఇజ్రాయెల్లోని ఓ అణు కేంద్రంపై సైబర్ దాడి చేసి వేల సంఖ్యలో దస్త్రాలను నిఘా సంస్థలు సేకరించాయి. అవి దేశానికి సురక్షితంగా రావడానికి కాస్త సమయం పట్టింది. ఈ సమాచారంలో వీడియోలు, ఫోటోలతో పాటు భారీ సమాచారం ఉందని, ఈ భారీ సమాచారాన్ని త్వరలో ఇరాన్ బహిరంగంగా చేయనుందనేసి అక్కడ అధికారులు తెలిపారు. అయితే పశ్చిమాసియాలో అణ్వాయుధాలున్న ఏకైక దేశం ఇజ్రాయెల్గా ఇరాన్ పేర్కొంటుంది. దీన్ని ఇజ్రాయెల్ మాత్రం ఇజ్రాయెల్ అణ్వాయుధాలున్న దేశంగా ఇజ్రాయెల్ ఎప్పుడూ బహిరంగంగా ప్రకటన చేయలేదని ఇరాన్ ఆరోపించింది.